అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట యాభై ఏడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, గుడమే మధురము మధురమే గూఢము అగూఢ మధురములను గుణకొని తొలుతన్ బుడమినదేదన సరిగా బుడమిందొక్కటేగా రెండు పోయినట్టే కదరా, తను వెరు కాలిట్లైనట్టే కదరా, పొడజూచి భయాలును ఇప్పుడే మేనెరుకల జోలి విడరాలేని వీరే విడరాలేని వీరెండో పెడచెవు బెట్టాక విను పోయినట్టే గదరా, తను వెరు కాలిట్లైనట్టే కదరా అని అంటున్నాడు. గుడమే మధురము, గుడమే అంటే బెల్లము, మధురము అంటే తీపి. అంటే బెల్లము ఉంటే తీపి ఉంటుంది, బెల్లము లేకపోతే తీపి ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి మరి మధురమే గుడము, మరి మధురమే అంటే తీపియే బెల్లము, ఇవి రెండు వేరున్నాయా అంటే ఒక వస్తువే రెండుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఒక వస్తువు అందే ఇవి రెండు కనబడుతున్నవి. తీపి అనేటువంటిది బెల్లం అనేటువంటివి రెండు వస్తువులు ఉన్నాయంటే లేవు, ఇవి ఒకటే వస్తువు. కాబట్టి మరి ఈ విధముగా ఈ అగుడ మధురములను, ఈ తీపి బెల్లములను గొనకొని స్పష్టముగా విచారించగా మరి ఈ బెల్లము తీపి అనేటువంటిది దేని నుండి వచ్చింది ఇది అని మనం విచారించినట్లయితే ఇది ఒకటే పదార్థము. ఆ ఒక్క పదార్థము ఏది ఇక్కడ మరి అని అంటే అది చెరుకు రసము అనేటువంటిది నుండి బెల్లము తయారైంది. చెరుకు రసము వలన, ఈ రసము వలననే చెరుకు అనేటువంటిది తయారైంది, బెల్లము అనేటువంటిది తయారైంది. గుడము అనే గూడమే అనేటువంటి ఒక ఈ యొక్క బెల్లము తయారైంది. కాబట్టి ఆ బెల్లం యందే మరి ఈ రస రసరూపమైనటువంటి తీపి దాగి ఉన్నది. మరి ఆ విధముగానే ఇక్కడ మరి ఆ విధముగానే ఇక్కడ ఆ రసము పోతే బెల్లము ఉంటుందా, తీపి ఉంటుందా? అంటే రసము పోతే, రసము లేకుంటే ఈ బెల్లము తయారు కాదు, తీపి కూడా తయారు కాదు. కాబట్టి ఆ రసము వలననే ఈ బెల్లము తయారైంది, ఈ బెల్లము యందే తీపి దాగి ఉంది. మరి అదే విధంగా రసము పోతే, మరి ఆ రసము లేకపోతే బెల్లం ఉండదు, ఈ యొక్క తీపి కూడా ఉండవి, రెండు పోతాయి. అంటే ఇక్కడ మనము ఈ బెల్లము గడ్డ అంటే ఏమి అనుకోవాలి అంటే, మనము బెల్లము గడ్డ అంటే శరీరము అనుకోవాలి, తీపి అంటే ఎరుక అని అనుకోవాలి. అంటే ఇప్పుడు ఈ బెల్లము తీపి ఇవి వేరున్నాయి అంటే ఒక వస్తువు అంటే ఇవి రెండు దాగి ఉన్నవి. కాబట్టి ఈ తను వెరుకలు అనేటువంటివి ఏవైతే ఉన్నవో ఈ బెల్లమును తీపిలాగానే అయినది కదా. మరి అన్నప్పుడు ఈ రసం అనేటువంటిదే ఈ యొక్క బెల్లము తీపిగా మార్పు చెందింది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము వలననే ఈ కనబడేటువంటి శరీరము ఎరుక వచ్చినాయి కదా. కాబట్టి ఈ తనువెరకలపైనున్నటువంటి యొక్క మమకారాన్ని వదిలేయి అంటున్నాడు ఇక్కడ. దేన్ని వదలాలి మరి ఇక్కడ? ఎరకను వదలనా, శరీరాన్ని వదలనా? అంటే సరిగా పొడిమిందే ఒక్కసారిగా ఏర్పడినది ఒకటేగా, అందుచేత రెండు ఒకటే, ఒకటే వస్తువు. కాబట్టి ఈ రెండు పోయినట్టే కదా. ఒకసారి రెండును ఉత్పత్తి అగుచున్నవి కావున ఒకదాని విడిచి ఒకటి విడిచి ఉండవు. కావున ఒకటి ఉన్నచో రెండు ఉన్నట్లే, ఒకటి పోయినచో రెండు పోయినట్లే. అంటే ఒకటి అంటే ఇది ఇక్కడ అంటే అది ఆ రస పదార్థం అనేటువంటిది, చెరుకు రసం అనేటువంటిది ఉంటే ఈ తీపి బెల్లము రెండు ఉన్నవి. కాబట్టి మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిదే అది జగదధిష్టానమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో మూలము లేని గుర్తెరిగే శరీరం వలనే ఈ యొక్క శరీరము, ఈ శరీరములో ఉత్పత్తి అయింది ఎరుక రెండు ఉన్నవి. కాబట్టి ఆ మూలం లేని గుర్తెరిగే శరీరము మీద ఎప్పుడైతే నీవు ఆ మమకారాన్ని వదులుకుంటున్నావో, ఆ మమకారాన్ని ఎప్పుడైతే వదులుకుంటున్నావో ఈ రెండు కూడా పోతూ ఉన్నవి, పోయినట్లే కదా. కాబట్టి ఈ రెండు కూడా మరి ఒకటైనాయి కదా. పొడమిందు ఒకటేగా రెండు పోయినట్టే కదరా, తను వెరకలి ఇట్లయినవి కదరా. పొడజూచి బయలునిప్పుడే మేనెరకల జోలి విడరా, లేనివే రెండు అని అంటున్నాడు. కాబట్టి మరి ఈ విధముగా పొడజూచి విచారించినట్లయితే ఆ బయలునందు, ఆ పరిపూర్ణ పరబయలినందు పరబయలి అందు ఈ మేనెరకలు అనేటువంటివి మరి ఈ జోలి ఏదైతే ఉన్నదో విడరా అంటున్నాడు. అంటే ఈ మేనెరకలు అనేటువంటివి ఈ ఎరక ఎరకతో ఉన్నటువంటి శరీరము, శరీరము ఎందే ఎరక ఉంది, ఎరక ఎందే శరీరము, ఈ రెండు వేరున్నవి అంటే లేవు, ఒకటే వస్తువు అది. కాబట్టి అదే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి దానిపై నీవు మమకారాన్ని వదిలినట్లయితే, ఆ వదిలితే ఆ దేన్ని చూసి వదలమంటున్నాడు ఇక్కడ? ఆ పొడజూచి బయలునిప్పుడే. కాబట్టి ఆ గురుముఖత ఆ ఉన్న పరిపూర్ణ పరభయాలను నీవు దర్శించిన సూచనలో ఈ యొక్క రెండుగా కనబడేటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరమే లేనే లేదనేటువంటి దానిపై ఉన్నటువంటి యొక్క మమకారాన్ని వదులుకో అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు ఈ యొక్క కందార్థము ద్వారా మనకు చెప్తున్నాడు. కాబట్టి మరి దీనిని నీవు ఇప్పుడు పెడచవున పెట్టక విను, పోయినట్టే కదరా, తను వెరకలు ఇట్లయినట్లే కదరా, ఇవి పెడచెవిన పెట్టక ఏదో చెప్తున్నాడు అనేటువంటిది పెడచెవిన పెట్టక నీవు నా మాట ఏదైతే ఉన్నదో దేన్ని వదులుకోమని చెప్తున్నాను నేను? ఆ ఎరకపై శరీరంపై ఉన్నటువంటి ఏ భ్రాంతి అయితే ఉన్నదో ఆ మమకారాన్ని నీవు వదులుకో. అది రెండు కూడా అది మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది పరిపూర్ణ పరభయలి అందు అది లేనే లేదు. కాబట్టి దాని అందు ఉన్నటువంటి ఒక మమకారాన్ని నీవు వదులుకున్నట్లయితే క్షేమము, నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి ఇక నీకు పుట్టదు, లేనే లేదు. కాబట్టి ఈ లేని నీకు ఎలా ఉండాలి అంటే లేకనే శేష జీవితాన్ని గడుపుమని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు ఈ యొక్క చక్కటి ఉపమాన్నిచ్చి ఈ బెల్లము ఈ తీపి అనేటువంటివి రెండు దేని నుండి వచ్చినవి, తయారైనవి అంటే ఆ యొక్క చెరుకు రసము వలన. ఆ రసం అనేటువంటిది లేనట్లయితే మరి బెల్లము తయారు కాదు, తీపి అనేటువంటిది తయారు కాదు. కాబట్టి అది లేనిదే. కాబట్టి అదే మూలము లేని గుర్తెరిగే శరీరంపై నీవు మమకారాన్ని వదులుకోమని చెప్పి మరి వదులుకున్నట్లయితే మరి నీకు భ్రమ భ్రాంతులు అనేటువంటివి, జనన మరణం అనేటువంటిది, మరణం అనేటువంటి ఎప్పుడైతే భ్రా భయము పోతుందో అన్ని భయములకు మూలమైనటువంటిదే ఈ మరణం అనేటువంటిది. కాబట్టి నీవు ఉంటే జననము, నీవుంటేనే మరణము. కాబట్టి నీవే లేకపోతున్నావు, కాబట్టి నీవే లేకపోతున్నావని ఈ కందార్థము ద్వారా నీపై నీకున్నటువంటి మమకారాన్ని వదులుకోమని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నారు. ఈ దీనిపై ఉన్నటువంటి ఎరక మరో ఈ ఎరక శరీరములపై ఉన్నటువంటి మమకారాన్ని వదులుకోవడమే క్షేమము అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.